విజయవంతం చేయండి.
ఐఎఫ్టియు ఐఎఫ్టియు విలీన సభను, రెండు ఐఎఫ్టియుల విలీన సభను విజయవంతం చేయండి.
కొత్తగూడెంలో జరిగే విలీన సభను, కొత్తగూడెంలో జరిగే విలీన సభను, కొత్తగూడెంలో జరిగే విలీన సభను ఐఎఫ్టియు ఐఎఫ్టియు కార్మిక వర్గ ఐక్యతే, కార్మిక వర్గ ఐక్యత, కార్మిక వర్గ ఐక్యత, కార్మిక వర్గ ఐక్యత, కార్మిక వర్గ ఐక్యత.
విజయవంతం చేయండి.
ఇలా ఫోటోలు తీయు.
రెండు మూడు యాంగిల్లో ఫోటోలు తీ, నాలుగైదు వీడియోలు కూడా తీ. కొద్ది కొద్దిగా అయినా సరే స్పీడ్.
ఐఎఫ్టియు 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 విలీన సభను జయప్రదం చేయండి. ఐఎఫ్టియు విలీన సభను కొత్తగూడెంలో జరిగే ఐఎఫ్టియు విలీన
విలీన సభను,
చాలే.
ఐఎఫ్టియు విలీన సభను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
కొత్తగూడెంలో జరుగుతున్న పద్దెనిమిది విలీన సభను జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి,
కొత్తగూడెంలో జరుగుతున్న పద్దెనిమిది విలీన సభను ఐఎఫ్టియు ఐఎఫ్టియు భారత కార్మిక సంఘాల సమైక్య వర్ధిల్లాలి.
జయప్రదం చేయండి. జిందాబాద్, జిందాబాద్. వర్ధిల్లాలి,
భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియు విలీన సభను.
వర్ధిల్లాలి, జిందాబాద్.
జయప్రదం చేయండి.
చీలికలు కార్మిక కార్మిక వర్గానికి నష్టకరము, ఐక్యత కార్మికుల ప్రయోజనాలకు ఉపయోగకరము. ప్రపంచ కార్మికులారా ఏకం కండి అనేటువంటి నినాదంతో కొనసాగుతున్నటువంటి సంస్థలు ఈ నెల పద్దెనిమిదవ తారీఖున కొత్తగూడెంలో విలీనం కాబోతున్నాయి. ఈ సందర్భం విలీన సభ జరుగుతుంది. కార్మిక లోకాన్ని ఐక్యం చేయాలనే ఉద్దేశంతో ఈ విలీన సభ జరుగుతుంది. కార్మికులారా ఏకం కండి, కార్మికులందరూ ఐక్యంగా ముందుకు సాగాలని భారత కార్మిక సంఘాల సమాఖ్య కోరుతున్నది. ఈరోజు భారతదేశంలో మతోన్మాద ఫాసిజం పడగ విప్పుతున్నది. కార్మికుల హక్కులను కాలరాచి వేసే విధంగా నాలుగు లేబర్ కోడ్లను కూడా తీసుకొస్తున్నారు. వాటి వల్ల కార్మికులకు కనీస ప్రాథమిక హక్కులు కూడా లేకుండా పోయే పరిస్థితి ఉంది. కాబట్టి మొత్తం యావత్ కార్మిక వర్గం ప్రభుత్వం అనుసరిస్తున్నటువంటి కార్మిక వ్యతిరేక, కార్పొరేట్ కంపెనీల అనుకూల విధానాలకు వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి గురుతర బాధ్యత కార్మిక వర్గం మీద ఉంది. ఈ సంద కాబట్టి ఈ విలీన సభ జరుపుతున్నాం. ఈ విలీన సభ విజయవంతం చేయాల్సిందిగా కార్మిక లోకానికి భారత కార్మిక సంఘాల సమాఖ్య నిజామాబాద్ జిల్లా కమిటీ తరఫున పిలుపునిస్తున్నాం.
నెల పద్దెనిమిదవ తేదీన కొత్తగూడెంలో రెండు ఐఎఫ్టియు రాష్ట్ర కమిటీల విలీన సభ నిర్వహిస్తున్నాం. ఈ విలీన సభకు ఐఎఫ్టియు జాతీయ అధ్యక్షులు కామ్రేడ్ అపర్ణ, ఉపాధ్యక్షులు బి ప్రతాప్, పి ప్రసాద్, జాతీయ ప్రధాన కార్యదర్శి టి శ్రీనివాస్ పాల్గొంటున్నారు. ఈ భారతదేశంలో శ్రామిక రాజ్యం స్థాపన కోసం, కార్మిక వర్గ రాజ్య స్థాపన కోసం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది గవతులో ఏర్పడబడ్డటువంటి ఐఎఫ్టియు కార్మికుల పక్షాన, కష్టజీవుల పక్షాన, పీడిత తాడిత ప్రజల పక్షాన పోరాటాలు చేస్తూ యాభై సంవత్సరాల గమనాన్ని సాధించింది. అయినా ఇప్పటికీ అనేక సమస్యలు కార్మికులు ఎదుర్కొంటూనే ఉంటున్నారు. ఎన్ని ప్రభుత్వాలు మారినా కార్మికుల యొక్క తలరాత మారటం లేదు. ఏ ప్రభుత్వం వచ్చినా కార్మికుల కోసం, ప్రజల కోసం, కష్టజీవుల కోసం ఉన్నామని చెప్తున్నారు తప్ప ఓట్లేసి గెలిపించుకున్న తర్వాత ఆదాని, అంబానీ, కార్పొరేట్ శక్తులకు ఊడంగం చేస్తూ ప్రధానంగా నరేంద్ర మోడీ నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి భారతదేశంలో ఉన్నటువంటి నలభై నాలుగున్నర కోట్ల కార్మికులకు ఉరితాలను బిగించిండు. అట్లాగే అనేక పరిశ్రమలో పనిచేస్తున్నటువంటి వాళ్లకు పిఎఫ్ కానీ, ఈఎస్ఐ కానీ ఎటువంటి సౌకర్యాలు లేనటువంటి పరిస్థితి కూడా మన దేశంలో ఉన్నది. దేశానికి స్వతంత్రం వచ్చి డెబ్బై ఐదు సంవత్సరాలు గడుస్తున్న ఇప్పటికీ ఒక పూట తిండితోటి కుటుంబాలు గడుస్తున్నటువంటి పరిస్థితి కూడా ఉన్నది. కాబట్టి ఈ నేపథ్యంలో ఐఎఫ్టియు ఈ దేశంలో కార్మిక వర్గ రాజ్య స్థాపన కోసం బుధాస్కంధాలను ఎత్తుకున్నది. కాబట్టి కలిసి వచ్చేటువంటి కార్మిక సంఘాలతోటి ఐక్యమై రేపు రేపు పోరాటాలని పెద్ద ఎత్తున చేయాల్సినటువంటి బాధ్యత ఐఎఫ్టి మీద ఉంది. అందులో భాగంగానే ఈ రెండు ఐఎఫ్టీలు విలీన సభ జరుగుతున్నాయి. విలీన సభకు కార్మిక వర్గం పాల్గొని విజయవంతం చేయవలసిందిగా ఐఎఫ్టి జిల్లా కమిటీ తరఫున పిలుపునిస్తున్నాం, విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.